సాంప్రదాయ హిందూ క్యాలెండర్ ప్రకారం ఫాల్గుణ కృష్ణ పక్ష దశమి తిథి నాడు గుజరాత్ కఠియావాడ్ ప్రాంతంలోని ఠంకారా గ్రామంలో దయానంద సరస్వతి జన్మించారు. ఈ సందర్భాన్ని నేడు అంటే ఫిబ్రవరి ఇరవై మూడున జరుపుకుంటున్నాము. మహర్షి దయానంద సరస్వతి పూర్వనామం మూలశంకర. ఈయన తల్లి పేరు శుద్ధ చైతన్య, తండ్రి పేరు కర్సన్ దాస్ తివారీ. చిన్న వయసులోనే సత్యాన్వేషణతో ఇల్లు వదిలిన మూలశంకరుడు అనేక ప్రాంతాలను తిరిగి ఆఖరికి మధురలో స్వామి విరాజానంద అనే సన్యాసి వద్ద శిష్యరికం చేశారు. విరజానందుడు అంధుడే అయినా జ్ఞానదృష్టి కలవాడు. సమాజంలో చెప్పబడుతున్న వేదప్రోక్తమైన సనాతన ధర్మం కాదని, అసలు ధర్మాన్ని ప్రచారం చేయాల్సిన అవసరం ఉందని ఆ పనిని దయానందునికి అప్పగించారు విరజానందుడు. అప్పట్నుంచి దయానందుడు భారతదేశ నిర్మాణానికి, సనాతన ధర్మ పునరుద్ధరణకు ఎంతో కృషి చేశారు.